ఇన్స్పెక్షన్లో భాగంగా ఈరోజు మంగళపర్తి గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ గ్రామ పంచాయతీలో ప్రస్తుతం వర్షాకాలం నడుస్తున్నందువల్ల, సీజనల్ డిసీజులు వచ్చే అవకాశం ఉన్నందువల్ల గ్రామంలో పారిశుద్ధ్యం సక్రమంగా నిర్వహించాలని పంచాయత్ సెక్రటరీకి ఆదేశించడం జరిగింది. అదేవిధంగా బ్లీచింగ్ పౌడరు, తర్వాత ఫాగింగ్ మిషన్, ఫినాయిల్, దోమల మందు ఇవన్నీ కూడా సమకూర్చుకోమని చెప్పడం జరిగింది. వాటిని కూడా పరిశీలించడం అయింది. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ కూడా కలుషితం కాకుండా ఎక్కడన్నా పైప్ లైన్ లీకేజీలు ఉన్నా కానీ వాటిని కూడా మరమ్మతు చేయుటకు సెక్రటరీకి, అదేవిధంగా మిషన్ భగీరథ ఏఈ కూడా ఆదేశించడం జరిగింది. స్ట్రీట్ లైట్స్ కూడా రాత్రి వేళల్లో ప్రజలకు ఏవైనా పాములు కానీ ఇంకా ఇతరత్ర వాటి ప్రమాదాల బారిన పడకుండా గ్రామ పంచాయతీ స్ట్రీట్ లైట్స్ కూడా మెయింటైన్ చేయాల్సిందిగా పంచాయత్ సెక్రటరీకి, స్పెషల్ ఆఫీసర్కు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా గ్రామ పంచాయతీలో ముఖ్యంగా, మరీ ముఖ్యంగా ఈ గ్రామం పరిశుభ్రంగా ఉండాలంటే మనకు చెత్త ఏదైతే ఉందో, చెత్త కలెక్షన్ అంటే డోర్ టు డోర్ చెత్త అనేది రెగ్యులర్గా చేస్తేనే గ్రామంలో రోడ్లపైన కానీ ఇంకా అక్కడక్కడ చెత్త కుప్పలు అనేటివి కనబడవు. అది డంపింగ్ యార్డ్లో ప్రాపర్గా తీసుకెళ్లాలని సెక్రటరీ చెప్పినాం. ఇక్కడ అది నడుస్తుంది, గమనించడం జరిగింది. అదేవిధంగా తీసుకుపోయినటువంటి చెత్తను సెగ్రిగేషన్ షెడ్లో కంపోస్ట్ ఎరువు అంటే తడి చెత్త, పొడి చెత్త రెండు రకాలుగా తీసుకోవాలి. ఆ తీసుకున్న దాంట్లో తడి చెత్త నుంచి కంపోస్ట్ ఎరువు తయారు చేయమని ఆల్రెడీ చేస్తున్నారు, అది కూడా పరిశీలించడం జరుగుతుంది. అదేవిధంగా క్రెమటోరియం ఏదైతే ఉందో అక్కడ ప్రజలకు కావాల్సినటువంటి సౌకర్యాలు అంటే నీటి సౌకర్యం కావచ్చు, విద్యుత్తు, అక్కడ గ్రీనరీ కూడా ఉండాలి ఖచ్చితంగా. చాలా చోట్ల క్రెమటోరియంస్ కొన్ని చోట్ల వాడటం లేదు, కానీ ఈ గ్రామ పంచాయతీలో క్రెమటోరియం వాడుతున్నారు. సో ఈ విధంగా అన్ని రికార్డ్ పరంగా కూడా అన్ని గ్రామ పంచాయతీలో వస్తున్నటువంటి గ్రామ పంచాయతీ సొంత వనరులు కావచ్చు, ఇంటి పన్నులు, తర్వాత సిటిజన్ సర్వీసెస్ కింద ఆన్లైన్లో మనం ఇస్తున్నటువంటి సేవలు, లైసెన్స్, ట్రేడ్ లైసెన్స్లు కావచ్చు, బిల్డింగ్ పర్మిషన్స్ కావచ్చు, మ్యూటేషన్స్ కావచ్చు, ప్రాపర్టీ అసెస్మెంట్స్ కావచ్చు, జనన మరణాలు కావచ్చు, ఇవన్నీ సర్టిఫికెట్స్ కూడా ఆన్లైన్లో పంచాయత్ సెక్రటరీ గ్రామ పంచాయతీ ద్వారా పారదర్శకంగా సేవలు అనేటివి జిల్లా మొత్తం చేస్తున్నాము. అక్కడ ఎక్కడ కూడా డిలే కాకుండా ఇన్ టైంలో ఇవ్వాలని చెప్పేసి మన మండల్ ఇన్ఛార్జ్ ఎంపీఓకు, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీకి ఆదేశించడం జరిగింది. ఈ విధంగా గ్రామ పంచాయతీలో ఒక మంచి అడ్మినిస్ట్రేషన్ నడవడానికి మేము ఎప్పుడు కూడా డిఎల్పిఓస్ కానీ, ఎంపీఓ కానీ, నేను కానీ పంచాయత్ సెక్రటరీలకు గైడ్ చేస్తూ స్పెషల్ ఆఫీసర్ సమన్వయంతో నెక్స్ట్ పరిపాలన అంటే ఇప్పుడు సర్పంచ్ల పీరియడ్ ఇంకా లేదు కాబట్టి ఇప్పుడు ప్రత్యేక అధికారుల పాలనలో ఇక్కడ ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూడడానికి అంతా జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు లైన్ డిపార్ట్మెంట్ సహకారంతో ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ చేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఇప్పుడు డ్రై డే, ఫ్రైడే యాక్టివిటీస్ చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడు నేను అవి కూడా పరిశీలించడం జరుగుతుంది. డోర్ టు డోర్ వెళ్ళేసి ప్రజలకు అవగాహన కల్పించడం, ముఖ్యంగా అంటే వాళ్ళ డ్రై డే, డ్రై అంటే ఎండబెట్టడం, ఆరబెట్టడం, అంటే వాళ్ళ వాటర్ ఏదైతే తొట్లలో ఉన్నాయి కావచ్చు, పూల కుండీలలో డ్రై రెయిన్ వాటర్ కావచ్చు, అదేవిధంగా ఫ్రిడ్జ్లలో ఉన్నాయి, అవన్నీ బయట పడేస్తారు. అంటే అవి మనం బయట వేస్తాము. అట్లాంటి వాటిలలో కూడా ఫ్రెష్ వాటర్తో కొబ్బరి బోండాలు కావచ్చు, టైర్లు కావచ్చు, పాత టైర్లు, ఇవన్నిట్లలో కూడా రెయిన్ వాటర్ అనేది డైరెక్ట్గా ఫ్రెష్ వాటర్ అందులో నిండి అక్కడ ఏదైతే ఉత్పత్తి అవుతున్నటువంటి దోమలు, ఆ దోమలతోనే డెంగ్యూ అనేది వస్తుంటుంది. అవి రాకుండా ఉండడానికి గత సంవత్సరం చాలా మంచి ప్రణాళికతోని ఇక్కడ ఉన్నటువంటి health department, anganwadi ASHA workers కావచ్చు, anganwadi teachers, panchayat secretary, MPWs, line డిపార్ట్మెంట్లో ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్, వన సేవకులు, విఓఏ అందరూ కూడా ఒక టీమ్గా వర్క్ చేసి గతంలో ఎలాంటి డెంగ్యూ లేకుండా చూసుకున్నారు. ఈ సంవత్సరం కూడా అట్లనే రెగ్యులర్గా అంటే ఫ్రైడేతో పాటు మిగతా రోజులలో కూడా ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఎక్కడ కూడా ఈ దోమలు అనేటివి లేకుండా ఉండడానికి తగు చర్యలు తీసుకోవాలి, అదేవిధంగా ఫాగింగ్ చేయాలని చెప్పేసి ఈరోజు మంగళపర్తి గ్రామ పంచాయతీలో పంచాయత్ సెక్రటరీకి మరియు ఎంపీఓకు ఆదేశించడం. జిల్లాలో అన్ని చోట్ల కూడా ఇదే విధంగా పారిశుద్ధ్య కార్యక్రమాలు చేయాలి. ఎందుకంటే గ్రామంలో ప్రధానంగా మన గ్రామ పంచాయతీ యొక్క బాధ్యత ప్రజలకు వ్యాధుల బారిన పడకుండా, సీజనల్ డిసీజ్లో పడకుండా చూసుకోవడం. త్రాగునీరు కూడా, మిషన్ భగీరథ నీళ్ళు కూడా ఎక్కడ కూడా కలుషితం కాకుండా ఫ్రెష్గా పంపించడం. అదేవిధంగా ఎక్కడైతే నీళ్లు తక్కువగా వస్తున్నటువంటి కాలనీలు ఉంటే అక్కడ లోకల్ సోర్స్ కూడా వాడుకోవచ్చు. కాకపోతే వాటికి కూడా క్లోరినేషన్ చేసుకొని చెక్ చేసుకున్న తర్వాతనే అట్టి ఓపెన్ వెల్స్ కావచ్చు, బోర్వెల్స్ కావచ్చు, సింగిల్ ఫేస్ కావచ్చు, అవన్నీ కూడా ఒకవేళ ఎక్కడైతే మిషన్ భగీరథ నీళ్లు మనకు సరిపోవట్లేదు అన్న కాడ వాడే చోట్ల వాటి మీద కూడా జాగ్రత్త తీసుకొని చేయాలి. అదేవిధంగా వాటర్ ట్యాంక్స్ కూడా క్లీనింగ్ అనేది కంపల్సరీగా రెగ్యులర్గా చేయాల్సిందిగా అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. Thank.